చూస్తున్నారా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ సార్ చేతికి దేంతోటి రాఖీ కడుతుందో గీ పెద్దామే మీద కప్పుకున్న చున్నీ బార్డర్ను పర్రున చింపి ఇదే రాఖీ ఇట్లా కట్టి దండం పెట్టింది అంత ప్రేమతోటి కట్టిన రాఖీని ఇవ్వాలని కాదంట రాయిగా సారు కూడా ఇది నాకు చాలా స్పెషల్ రాఖీ అని మురుసుకుంటా కట్టించుకొని మొక్కిండు మరి దెబ్బ కట్టు కట్టినట్టు ఇట్లా చున్నీ జింపి సీఎం సారుకు కట్టి ఇదే రాఖీ ఏంది ఇవ్వలేమి అంటే మొన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలో క్లౌడ్ బరస్ట్ అయ్యో ఊరు ఊరంతా మునిగిపోయాయి కదా ఇండ్లు గాండ్ర రాకుండా అప్పేసింది వరద ఐదారు మంది జీవిడ్చిరట యాభై మంది అతాపతా లేకుండా ఇర్రట ఇప్పటికి కూడా పది మంది జీవాన్లు కూడా జాడ లేకుండా ఇర్రట ఇక మూడు రోజుల తంది అటుకే ఉన్న జవాన్లకు జనాలకు ధైర్యం నింపుకుంటా తిరిగిండు సీఎం పుష్కర్ సింగ్ ధామి సారు అయితే సరిగ్గా మొన్న క్లౌడ్ బరెస్ట్ అయిన టైం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పర్యటనకు పోయిరట గుత్ వచ్చిన ఈ పెద్ద మోల ఫ్యామిలీ మొత్తం ఇక ఈ అక్కడ జవాన్లు వీళ్ళకి సాయం చేసిరట ఇక సీఎం సార్ దగ్గరుండి చేపిస్తున్న సాయం పనులను చూసి సొంత అన్న లెక్క కాపాడుతున్నావు సార్ మాసోలో చెప్పి మెచ్చుకుంటే రాఖీ కట్టింది అన్నట్టు అయినా బట్ట పేలకడి బంగారంతో చేసిన కడితేంది ఎంత ప్రేమతో కట్టిరో రోజు చూడాలి గానీ ఎంత ఇలువైన రాఖీ కట్టిందో అందు అని ఈ పెద్ద ఆమె సీఎం సార్ కట్టిన రాఖీ చూసిన వాళ్ళంతా అనుకోవట్టిరట